కార్తీక పురాణము ఐదవ అధ్యాయము వనభోజన మహత్యం గురించి ఇవాల్టి అధ్యాయంలో తెలుసుకుందాం. ఓ జనక మహారాజా, కార్తీక మాసంలో స్నానదాన పూజానంతరం శివాలయమందు కానీ విష్ణాలయమునందు కానీ శ్రీమద్ భగవద్గీత పారాయణము తప్పక చెయ్యవలెను. అట్లా చేసిన వారి సర్వపాపములను నివృత్తియగును. ఈ కార్తీక మాసంలో కరవీర పుష్పములు శివకేశవులకు సమర్పించిన వారు వైకుంఠమునకు వెళ్ళుదురు. భగవద్గీత కొంతవరకు పఠించిన వారికి విష్ణులోకం ప్రాప్తించును. కడకందలి శ్లోకములో ఒక్క పాద కడకు అందులోని శ్లోకంలో ఒక్క పాదమైనా కూడా కంఠస్థమునరించిన ఎడల విష్ణు సాన్నిధ్యాన్ని పొందుతారు. కార్తీక మాసంలో పెద్ద ఉసిరికాయలతో నిండి ఉన్న ఉసిరి చెట్టు క్రింద సాలగ్రామమును యథోచితంగా పూజించి విష్ణుమూర్తిని ధ్యానించి ఉసిరి చెట్టు నీడను భుజించవలెను. బ్రాహ్మణులకు కూడా ఉసిరి చెట్టు క్రిందనే భోజనం పెట్టి దక్షిణ తాంబూలములతో సత్కరించి నమస్కరించవలెను. వీలును బట్టి ఉసిరి చెట్టు క్రింద పురాణ కాలక్షేపం చెయ్యాలి. ఈ విధంగా చేసిన బ్రాహ్మణ పుత్రునకు నీచ జన్మము పోయి నిజ రూపము కలిగినని వశిష్ఠుల వారు చెప్పిరి. అది విని జనక మహారాజు, మునివర్య, ఆ బ్రాహ్మణ యువకునకు నీచ జన్మ ఏల కలిగెను, దానికి గల కారణమేమి అని ప్రశ్నించగా వశిష్ఠుల వారు ఈ విధంగా చెప్పనారంభించారు. కిరాత మూషికములు మోక్షమునందుట. రాజా, కావేరీ తీరమందొక చిన్ని గ్రామమున దేవశర్మయను బ్రాహ్మణుడు కలడు. అతనికొక పుత్రుడు కలడు. వాని పేరు శివశర్మ. శివశర్మ చిన్నతనము నుండి కూడా భయభక్తులు లేక అతి గారాబముగా పెరగడం వలన నీచ సహవాసములు చేసి దురాచారపరుడై మెలుగుచుండెను. అతని దురాచారములను చూచి ఒకనాడు అతనికి తండ్రి కుమారుని పిలిచి, బిడ్డ, నీ దురాచారములకు అంతు లేకుండా ఉన్నది. నీ గురించి ప్రజలు పలు విధములుగా చెప్పుకుంటున్నారు. నిన్ను నన్ను నిలదీసి అడుగుతున్నారు. నీ వల్ల కలుగు నిందలకు సిగ్గుపడుతూ నలుగురిలో తిరగలేకపోతున్నాను. కాబట్టి నీవు కార్తీక మాసమున నదిలో స్నానం చేసి శివకేశవులను స్మరించి సాయంకాలం సమయమున దేవాలయంలో దీపారాధన చేసిన యెడల నీవు చేసిన పాపములు తొలగుటయే కాక నీకు మోక్షప్రాప్తి కూడా కలుగుతుంది. కాన నీవు అట్లు చేయుమని బోధించెను. అంతట కుమారుడు, తండ్రి, స్నానము చేయుట వంటి మురుకు పోవుటకు మాత్రమే కానీ వేరు కాదు. స్నానం చేసి పూజలు చేసి పూజలు చేసినంత మాత్రమున భగవంతుడు కనిపించిన, దేవాలయంలో దీపములు వెలిగించిన లాభమేమి? వాటిని ఇంటిలోనే పెట్టడం మంచిది కాదా అని వ్యతిరేకార్థములతో పెడసరంగా సమాధానమిచ్చెను. కుమారుని సమాధానము విని తండ్రి, ఓరి నీచుడా, కార్తీక మాస ఫలమునంత చులకనగా చూస్తున్నావు కాన నీవు అడవిలో రావి చెట్టు తొర్ర యందు ఎలుక రూపంలో బ్రతికెదవుగాక అని కుమారుణ్ణి శపించాను. ఆ శాపంతో కుమారుడగు శివశర్మకు జ్ఞానోదయమై జ్ఞానోదయమై తండ్రి క్షమింపుము అని తండ్రి పాదములపై పడి అజ్ఞానాంధకారములో పడి దైవమును దైవ కార్యములను ఎంతో చులకనగా చేసి వాటి ప్రభావములను గ్రహింపలేకపోతిని. ఇప్పుడు నాకు పశ్చాత్తాపము కలిగినది. నాకు ఆ శాప విమోచన ఎప్పుడు ఏ విధంగా కలుగునో దానికి తగు తరుణోపాయమేమైనా చెప్పుమని ప్రాధేయపడెను. అప్పుడు తండ్రి, బిడ్డ, నా శాపమును అనుభవించుచు మూషికమువై పడి ఉండగా నీవెప్పుడు కార్తీక మహత్యమును వినగలవో అప్పుడు నీకు పూర్వదేహస్థితి కలిగి ముక్తి నందుదు అని కుమారుని ఊరడించెను. వెంటనే శివశర్మ ఎలుక రూపమును పొంది అడవికి పోయి ఒక చెట్టు త్వరలో నివసించుచు ఫలములను తినుచూ జీవించుచుండెను. ఆ అడవి కావేరీ నదీ తీరమునకు సమీపమున ఉండుటచే స్నానార్థమై నదికి వెళ్ళువారు అక్కడనున్న ఆ పెద్ద వటవృక్షము నీడను కొంతసేపు విశ్రమించి లోకాభిరామాయణము చర్చించుకొనుచు నదికి వెళ్ళుచుండెడివారు. ఇట్లు కొంతకాలమైన తర్వాత కార్తీక మాసములో ఒక రోజున మహర్షియగు విశ్వామిత్రుల వారు విశ్ శిష్య సమేతముగా కావేరీ నదిలో స్నానార్థమై బయలుదేరారు. ఆ విధంగా బయలుదేరి ప్రయాణపు బడలిక చేత మూషికము ఉన్న ఆ వటవృక్షం క్రిందకి వచ్చి శిష్యులకు కార్తీక పురాణమును వినిపిస్తున్నారు. ఈలోగా చెట్టు దొరలో నివసించుచున్న మూషికము వీరి దగ్గరనున్న పూజా ద్రవ్యములలో ఏదైనా తినే తినే వస్తువు ఉందేమోనని బయటకు వచ్చి చెట్టు మొదట నక్కియుండెను. అంతలో ఒక కిరాతకుడు వీరి జాడ తెలుసుకొని వీరు బాటసారులై ఉందురు, వీరి వద్ద ఉన్న ధనము అపహరించవచ్చుననేడి దుర్బుద్ధితో వారి కడకు వచ్చి చూడగా వారందరూ మునీశ్వరులే. వారిని చూడగానే మనస్సు మారిపోయినది. వారికి నమస్కరించి, మహానుభావులారా, తమరు ఎవరు, ఎన్నుండి వచ్చితిరి, ఏ దివ్య దర్శనంతో నా మనస్సులో చెప్పరాని ఆనందము కలుగుచున్నది కాన వివరింపుడు అని ప్రాధేయపడెను. అంతా విశ్వామిత్రుల వారు, ఓయి కిరాతక, మేము కావేరీ నది స్నానార్థమై ఈ ప్రాంతమునకు వచ్చాము. స్నానమాచరించి కార్తీక పురాణము పఠించుచున్నాము. నీవును ఇచ్చట కూర్చుండి సావధానుడమై ఆలకింపుము అని చెప్పిరి. అటుల కిరాతకుడు కార్తీక మహాత్మ్యమును శ్రద్ధగా ఆలకించుచుండగా తన వెనకటి జన్మ వృత్తాంతమంతా కూడా జ్ఞాపకానికి వచ్చింది. పురాణ శ్రవణ అనంతరం వారికి ప్రణమిల్లి తన పల్లెకు పోయినను. అటలు అటులనే ఆహారమునకై చెట్టు మొదట దాగి ఉండి పురాణ అంతయు వినుచుండెను. ఎలుక కూడా తన వెనుకటి బ్రాహ్మణ రూపమును పొంది, మునివర్య ధన్యోస్మి, తమ దయ వల్ల నేను ఈ మూషిక రూపం నుంచి విముక్తుడయ్యాను అని తన వృత్తాంతమంతా చెప్పి వెడలిపోయాను. కనుక ఓ జనక, ఇహములో సిరి సంపదలు పరలోకమున మోక్షము కోరువారు తప్పక ఈ కార్తీక పురాణమును చదివి ఇతరులకు వినిపించవలెను. ఇట్లు స్కాంద పురాణాంతర్గత వశిష్ఠ ప్రోక్త కార్తీక మహాత్మ్యమందలి ఐదవ అధ్యాయము ఐదవ రోజు పారాయణము సమాప్తము. ఓం నమః శివాయ. సర్వే జన సుఖినో భవంతు.